నల్గొండ జిల్లాలో ఓ ఆసక్తికరమైన పంచాయతీ నడిచింది. ముచ్చట పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఆ సంగతి విన్న పోలీసులు మొదట కొంత పరేషాన్ అయినా చివరికి సర్ది చెప్పి ఇంటికి పంపించారు. అసలేం జరిగిందంటే, నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని గొల్లగూడెంలో రాకేష్ అనే అబ్బాయి తన గడ్డి వాములో గింజలు తింటున్న ఓ కోడిని తరిమేయడానికి కర్రతో కొట్టాడు. అయితే ఆ కర్ర దెబ్బకు కోడి కాళ్లు విరిగినట్టు గుర్తించింది ఆ కోడి యజమాని గంగమ్మ. దాంతో ఆగ్రహించి నేరుగా పోలీస్ స్టేషన్ కి వెళ్లి రాకేష్ పై పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టింది. దాంతో పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ ఆమె వినలేదు. పైగా రాకేష్ కి శిక్ష పడాల్సిందేనంటూ పట్టుబట్టి స్టేషన్ లో హల్చల్ చేసింది.
ఏంటి తిరిగి కొట్టిండు?
కోడి పిల్ల కాలు గోంది అయ్యా, అవపడతలేదు.
ఎట్లా, ఎందుకు ఇరగొట్టిండు మరి?
కట్టి తీసుకొని దొడ్డ పోయి
కొట్టిండు.
దొడ్డి వాళ్ళ మా ఇల్లు ఇగో ఇట్లా ఫెన్సింగ్ వాటి పడీలు వాతుకున్నాం. అవతల దొడ్డి, ఇవతల మా ఇల్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బర్రెను కట్టేస్తారు. ఆ గడ్డి బర్రె కాడికి పోయి గడ్డి ఏ బర్రె గడ్డి వేస్తే గడ్డిగా ఉంటుంది. ఆ అవతల కట్టి తీసుకొని వేస్తే అట్లనే కూలబడ్డది కోడి.
ఉమ్. ఇప్పుడు ఆడి తీసుకొచ్చినావు?
మేము చూస్తుంటేనే, మేము చూడకుంటే ఏమో మరి ఏమో వచ్చిందో ఆ చూడండి వాడిని మేము ఎట్లా అంటాం? కండ్లతోటి మేము ఇద్దరం ఆడనే ఉన్నాం. వీళ్ళు మేము ముసలి వాళ్ళం, మేము చూస్తుంటేనే.
ఇప్పుడు ఆ కోడిని ఆడి తీసుకొచ్చినావు ఇప్పుడు?
ఈడికే పోలీస్ స్టేషన్లో.
ఇప్పుడు ఏం చేయాలి ఆ కోడి మీద?
ఏం చేస్తారంటే ఏం చేస్తారు, నవ్వు వస్తుంది కదా ఈ సార్లకు. మా పరిస్థితి ఏమో ఇట్లుంది, వాళ్ళకు నవ్వు వస్తుంది.
కాదు.
ఎందుకు కొట్టిండు కోడిని, ఏమిటి కొట్టిండు కోడిని?
ఉమ్,
కోళ్ళు ఉండవు ఆ ఊరు అన్నప్పుడు.
ఉంటాయి.
మరి పసలన్నా చేను తింటే ఆడ కట్టేస్తారు, ఆ తిన్న పాయమాలు కట్టించుకుంటారు. మరి ఈ కోడికి కూడా మరి ఆ పాయమాలు కట్టించుకోక ఇరగొట్టిండుగా.
అంటే దానికి దండగా కట్టి ఏమంటావా, కేసు పెట్టమంటావా?
దండగా నాకు దండు వద్దే వద్దు, దానికి ఒక శిక్ష.
ఉమ్.
ఎందుకు కొట్టిండు, ఏమిటి కొట్టిండు, మళ్ళీ ఈ తాప కోళ్ళ తెరువు పోకుండా మా జోలికి రాకుండా కేసే పెట్టాలి.